తెలుగువారి number one choice Telugu matrimony.
ప్రజెంట్ టాలీవుడ్ టాప్ స్టార్స్ అంతా పాన్ ఇండియా ట్రెండ్లోనే ఉన్నారు. ప్రతి సినిమాని నేషనల్ లెవెల్ని దాటించేయడానికి కష్టపడుతున్నారు. అయితే ఈ రేస్లో మిగతా హీరోలతో పోలిస్తే యంగ్ టైగర్ కాస్త వెనుకపడ్డారు. ఎలా అనుకుంటున్నారా? ఈ స్టోరీ చూడండి.
సక్సెస్ ఫెయిల్యూర్తో సంబంధం లేకుండా వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు డార్లింగ్ ప్రభాస్. వరుసగా పాన్ ఇండియా సినిమాలే చేస్తున్నారు. ఒకేసారి మూడు నాలుగు ప్రాజెక్ట్స్ లైన్లో ఉండడంతో ప్రభాస్ సినిమా అప్డేట్స్ షార్ట్ గ్యాప్స్లోనే ఫ్యాన్స్ ని పలకరిస్తున్నాయి. రామ్ చరణ్, అల్లు అర్జున్ కూడా ఈ విషయంలో ఒక అడుగు ముందే ఉన్నారు. అట్లీ డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా అప్డేట్స్తో రెగ్యులర్గా ఫ్యాన్స్తో టచ్లో ఉంటున్నారు బన్నీ. పెద్ది సినిమా రిలీజ్ డేట్ దగ్గర పట్టడంతో చరణ్ ఫ్యాన్స్ కూడా స్పీడ్ చూపిస్తున్నారు. మిగతా హీరోలు ఈ రేంజ్లో జోరు చూపిస్తుంటే ఎన్టీఆర్ టీం మాత్రం సైలెంట్ మోడ్లోనే ఉంది. ప్రజెంట్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఒక సినిమా చేస్తున్నారు తారక్. ఆ సినిమా రిలీజ్కి చాలా టైం ఉండడంతో పెద్దగా అప్డేట్స్ ఏం రావట్లేదు. నీల్ మూవీ తర్వాత తారక్ ఏ సినిమా చేస్తారన్న క్లారిటీ కూడా లేకపోవడంతో పెద్దగా డిస్కషన్ అయితే జరగట్లేదు. దీంతో మిగతా హీరోలతో పోల్చితే అప్డేట్స్, ఆన్లైన్ ట్రెండ్స్ విషయంలో తారక్ వెనకబడ్డారని ఫీల్ అవుతున్నారు ఆయన ఫ్యాన్స్.
తెలుగువారి number one choice Telugu matrimony.